Karimnagar లో గ్లోబల్ వైశ్య బిజినెస్ లెజెండ్స్ ఆధ్వర్యంలో Bathukamma Samburalu ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని రేకుర్తి రాజశ్రీ గార్డెన్స్ లో గ్లోబల్ వైశ్య బిజినెస్ లెజెండ్స్ కు చెందిన మహిళలు తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి తీసుకువచ్చారు. బతుకమ్మ పాటలకు ఆడుతూ పాడుతూ సరదాగా గడిపారు. ప్రతి ఏటా జీవీబీఎల్ సంస్థ ఆధ్వర్యంలో ఉత్సవాలు జరుపుకుంటామని సంస్థ చైర్మన్ శ్రీనివాస్ అన్నారు. సుమారు 92 మంది సభ్యులుగా చేరారని తెలిపారు. కుటుంబ సమేతంగా హాజరై వేడుకల్లో పాలు పంచుకున్నామని చెప్పారు. సహకరించిన సభ్యులకు ధన్యవాదములు తెలియజేశారు. నిత్యం వ్యాపారాలతో బిజీగా ఉంటామని, సరదాగా గడిపేందుకు వేదిక ఏర్పాటు చేసుకున్నామని అనిత, సుమలత అన్నారు. ఇలాంటి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. కుటుంబ సమేతంగా పాల్గొని బతుకమ్మ వేడుకలను నిర్వహించుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ చైర్మన్ శ్రీనివాస్, రాచమల్ల ప్రసాద్, సంస్థ ప్రతినిధులు, మహిళలు, యువతులు, చిన్నారులు పాల్గొన్నారు.
గ్లోబల్ వైశ్య బిజినెస్ లెజెండ్స్ అనేది బిజినెస్ ఆర్గనైజేషన్. మా అందరము ఈ దసరా సందర్భంగా ఈ బతుకమ్మ మరియు దాండియా సెలబ్రేషన్స్ మా ఫ్యామిలీస్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి మేమందరము ఒకే కుటుంబం లెక్క వండుకుంటా అందరము గ్యాదరింగ్ ఇక్కడ అయినాము. సో మా దానిలో 92 మంది మెంబర్స్ ఉన్నారు. ఆ 92 మంది అందరూ కూడా వాళ్ళ కుటుంబంతో సహా అందరూ ఈ సాయంత్రం వచ్చి అందరూ Bathukamma Samburalu సెలబ్రేట్ చేసుకుంటున్నారు. దాండియా ప్రోగ్రామ్ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి అందరూ వచ్చినారు, మీరు కూడా చూస్తున్నారు. సో ఇలాంటి సోషల్ కార్యక్రమాలన్నీ మామూలుగా బిజినెస్ చేసుకోవడమే కాకుండా ఇట్లాంటి సోషల్ యాక్టివిటీస్ కూడా కండక్ట్ చేస్తాము. సో ఇదే కాకుండా మామూలుగా దీనిలో మా దానిలో ఉన్న కొంతమంది సభ్యులు అన్నదాన కార్యక్రమాలు మరియు స్పాన్సర్షిప్స్ కూడా కొంతమంది చేస్తారు. సో ఇది మామూలు రెగ్యులర్ ఆర్గనైజేషన్ కాకుండా సోషల్ ఆర్గనైజేషన్, కల్చర్ యాక్టివిటీస్ కూడా చేస్తామండి.
నమస్తే అండి, నా పేరు రాచమల్ల అనిత. మేమందరము జీవీబీఎల్ గ్రూప్ అండి. ఎవ్రీ ఇయర్ మేము ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఈ ఇయర్ మొత్తం ఆల్ ఫ్యామిలీస్ అందరం కలిపి ఎంజాయ్ చేయాలని ఇక్కడ పార్టిసిపేట్ చేయడము అన్ని అందరం జరిగి కలుపుకోవడం చేసుకోవడం అవుతుంది. సో వీళ్ళందరూ ఎప్పుడు బిజినెస్లో ఫ్రీగా బిజీగా ఉంటారు కాబట్టి వీళ్ళందరూ కపుల్స్తో మొత్తం ఫ్యామిలీస్తో గెదర్ అయ్యి మొత్తం సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము. We are very happy. ఇక్కడ Bathukamma Celebrations జరుగుతున్నాయండి. అంతకుముందు కూడా కొన్ని సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఇవాళ ఈవినింగ్ Bathukamma Celebrations చేసుకుందామని అందరం ఒకటేక్కడ గ్యాదర్ అయ్యి చేసుకుంటున్నాము.
ఇక్కడ మేము కపిల జీవీబీఎల్ తరఫున బతుకమ్మ సంబరాలు, Bathukamma Celebrations చేసుకుంటున్నాము విత్ ఫ్యామిలీస్, కిడ్స్ అందరితో పాటు. చాలా హ్యాపీగా ఉంది ఇలా చేసుకోవడము.